ఈరోజు మనం వినబోయే కథ కేవలం తన తెలివితేటలతో ఒక చక్రవర్తినే మెప్పించిన ఒక సామాన్యుడిది. అవును, మనం మాట్లాడుకోబోయేది యుక్తికి మారుపేరైన తెనాలి రామలింగం గురించే. పదండి, ఆ కథలోకి వెళ్ళిపోదాం.
ఒక్కసారి ఆలోచించండి, అప్పటి కాలంలో దేశంలోనే అత్యంత గొప్పవాళ్లున్న ఆస్థానంలో మనకొక స్థానం కావాలంటే ఏం చేయాలి? మన తెలివిని ఎలా చూపించాలి? తెనాలి రామలింగం ఎంచుకున్న దారి మాత్రం అస్సలు ఎవ్వరూ ఊహించలేనిది, చాలా విచిత్రమైనది, ఇంకా చెప్పాలంటే చాలా సాహసోపేతమైనది కూడా.
సరే, ముందుగా మన కథానాయకుడు తెనాలి రామలింగం గురించి మాట్లాడుకుందాం. ఆయన వికటకవిగా చాలా ఫేమస్. వికటకవి అంటే ఊరికే నవ్వించేవాడని అనుకోకండి. తన హాస్యంతో, వ్యంగ్యంతో సమాజంలో ఉన్న తప్పులని, పెద్ద పెద్ద అధికారుల పొరపాట్లని కూడా భయం లేకుండా బయటపెట్టేవాడు. అలాంటి రామలింగానికి జీవితంలో ఒకే ఒక పెద్ద లక్ష్యముండేది. అదేంటంటే విజయనగర సామ్రాజ్యాధినేత శ్రీకృష్ణదేవరాయలవారి ఆస్థానంలో ఒక స్థానం సంపాదించటం. కాని అది అంత సులభం కాదు. ఎందుకంటే ఆ ఆస్థానం అప్పటికే అష్టదిగ్గజాలులాంటి గొప్ప గొప్ప కవులతో, మేధావులతో నిండిపోయుంది.
మరి అంతటి గొప్ప సభలో అడుగుపెట్టడమెలా? ఇక్కడే రామలింగం తన తెలివికి పదును పెట్టాడు. రాజుగారిని నేరుగా కలవడం కుదరదని అతనికి తెలుసు. అందుకే ముందుగా రాజుగారి దగ్గరికి చేరడానికి అడ్డంకి ఎవరో, దారి ఎవరో కనిపెట్టాడు.
అప్పుడర్థమైంది, తన లక్ష్యానికి తాళంచెవి రాయలవారి రాజగురువు తాతాచార్యుల వారేనని. రాజుగారికి ఆయనంటే ఎంతో గౌరవం, ఆయన మాటకి చాలా విలువ ఉంది. సో ఆ మార్గంలోనే వెళ్లాలని రామలింగం నిర్ణయించుకున్నాడు.
రామలింగం ప్లాన్ ఎంత పక్కాగా ఉందో చూడండి. ఫస్ట్ స్టెప్, తాతాచార్యుల వారే తన దారి అని గుర్తించాడు. సెకండ్ స్టెప్, ఎలాగైనా ఆయన అభిమానాన్ని సంపాదించాలి. అందుకోసం ఏమాత్రం ఆలోచించకుండా ఆయన ఇంట్లోనే ఒక సేవకుడుగా చేరిపోయాడు. ఇక ఫైనల్ స్టెప్ అన్నింటికన్నా ముఖ్యమైంది, సరైన అవకాశం కోసం ఓపికగా ఎదురుచూడటం.
అలా రోజులు గడిచిపోతున్నాయి. రామలింగం చాలా వినయంగా గురువుగారికి సేవ చేస్తూనే ఉన్నాడు. కాని అతని మనసులో మాత్రం అసలు లక్ష్యం మండుతూనే ఉంది. ఆ తర్వాత తను ఎదురుచూస్తున్న ఆ క్షణం రానే వచ్చింది.
ఒకరోజు పొద్దున్నే తాతాచార్యులవారు నదిలో స్నానం చేసి ఇంటికి తిరిగి వస్తున్నారు. ఒళ్లంతా తడిగా ఉంది, కాళ్లకి ఇసుక అంటుకుంటోంది. బస్, ఇదే కరెక్ట్ టైం అని రామలింగం ఫిక్స్ అయిపోయాడు. వెంటనే పరిగెత్తుకెళ్ళి, స్వామీ, మీ పవిత్రమైన పాదాలు ఈ మట్టికి తగలకూడదు అని చెప్పి ఆయన్ని తన భుజాలమీద ఎక్కించుకుని ఇంటివైపు నడవటం మొదలుపెట్టాడు. అది చూసిన వాళ్లందరూ ఆహా, ఎంత గొప్ప గురుభక్తి అని అనుకున్నారు.
కాని ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్. దారి మధ్యలో అందరూ చూస్తుండగానే రామలింగం కావాలనే గురువుగారిని ఎగతాళి చేయడం, వెటకారంగా మాట్లాడటం మొదలుపెట్టాడు.
అతని అసలు ఉద్దేశం గురుసేవ కాదు, అందరి ముందు ఒక పెద్ద సీన్ క్రియేట్ చేసి నేరుగా రాజుగారి దృష్టిలో పడటం.
ఇక ఆ తర్వాత జరిగిన సంఘటనతో అంతా మారిపోయింది. ఒకవైపు గురువుగారు అవమానంతో కుమిలిపోతుంటే, ఈ తమాషా అంతా దూరం నుంచి గమనిస్తున్న రాజుగారు మాత్రం ఆశ్చర్యపోయారు.
చూడండి, ఇక్కడ పరిస్థితి ఎలా విడిపోయిందో. ఒకవైపు తాతాచార్యులవారు నలుగురిలో తన పరువు పోయిందని అవమానంతో రగిలిపోయారు. మరోవైపు ఈ వింత ప్రవర్తనను గమనించిన శ్రీకృష్ణదేవరాయలవారు మాత్రం చాలా ఇంప్రెస్ అయ్యారు. ఎందుకంటే ఆయనకి ఆ వెటకారం వెనుక ఉన్న తెలివి, ఆ సాహసం స్పష్టంగా కనిపించాయి.
ఇంతకీ కృష్ణదేవరాయలవారు రామలింగంలో ఏం చూశారు? అదొక చిలిపి పనిగా కొట్టిపారేలేదు. దాని వెనకున్న అపారమైన తెలివి, ఎవరికీ భయపడని తెగింపు, అందరిలా కాకుండా కొత్తగా ఆలోచించే విధానం ఆయనను ఆకట్టుకున్నాయి. తన ఆస్థానానికి ఇలాంటి సమయస్ఫూర్తి ఉన్న వ్యక్తే కావాలని ఆయన కనిపించింది. ఇక అంతే, రామలింగం వేసిన ప్లాను నూటికి నూరు శాతం సక్సెస్ అయ్యింది. అతను తీసుకున్న రిస్క్, అతని తెలివైన ఎత్తుగడ అతనికి అద్భుతమైన విజయాన్ని తెచ్చిపెట్టింది.
మరి దాని ఫలితమేంటి? రాజుగారు వెంటనే రామలింగంను పిలిపించి అతని తెలివికి మెచ్చుకొని తన ఆస్థానంలో వికటకవిగా ఉద్యోగమిచ్చారు. అలా రామలింగం ఇన్నాళ్లుగా కన్న కల నిజమైంది.
ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటి? రామలింగం తన లక్ష్యాన్ని పొగర్తలతోనో భజన చేసో సాధించలేదు. అతను మామూలు దారిలో వెళ్లలేదు. బదులుగా కేవలం తన పదునైన యుక్తిని, ధైర్యాన్ని నమ్ముకుని అసాధ్యాన్ని సుసాధ్యం చేశాడు. అదే అతని సక్సెస్ సీక్రెట్. అయితే ఈ కథ మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. రామలింగం చేసింది తెలివైన యుక్తా, లేక అది ఒక రకమైన మోసమా? ఒక గొప్ప లక్ష్యం కోసం ఒకరి పరువు తీయడం కరెక్టేనా? అసలు యుక్తికి మోసానికి మధ్య ఉన్న ఆ సన్నని గీత ఏది? ఆలోచించండి.
ఈ కథ, ఈ చెప్పిన విధానం నచ్చితే మీ ప్రోత్సాహం మాకు మరిన్ని ఇలాంటి కథలను తీసుకురావడానికి ఎంతో స్ఫూర్తినిస్తుంది. ఇలాంటి కథలు ఇష్టపడే స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకుంటే వాళ్ళు ఆనందిస్తారు. మా ప్రయత్నానికి కూడా అది ఎంతో మద్దతుగా ఉంటుంది. మీకు తెలిసిన, మనం మాట్లాడుకోవాల్సిన మరో మంచి కథ ఏదైనా ఉంటే దాని పేరును కింద కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి. కొత్త ఆలోచనలను ఎప్పుడూ స్వాగతిస్తాం.